అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంట్లోనే న్యాచురల్గా ఇది రాగి దోస బ్యాటర్ ఎలా చేసుకోవాలో అనేది చూపిస్తున్నాను. రాగులు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా మనము ఇడ్లీ పిండి బ్యాటర్ చేస్తాం కదండి, అలా తీసేసుకోవచ్చు నానబెట్టి. దానికి ఏంటంటే 8, 9, 10 అవర్స్ రాగులను అయితే నానబెట్టుకోవాలి. బ్యాటర్ ఏంటంటే ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు రాగులు, 2 కప్పు ఇడ్లీ రైస్ కానీ మామూలు ఇడ్లీ రవ్వ కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇది దోశల పిండికి పట్టిన బ్యాటరు 1 డే తర్వాత నెక్స్ట్ డేకి నేను యూజ్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా ఇంట్లో న్యాచురల్గా ఇలా పులియబెట్టి తీసుకోవడం వల్ల మనకి వాటిలో ఉన్న బ్యాక్టీరియా పోషకాలు అనేవి అందుతాయి. అప్పటికప్పుడు మీరు సోడా ఉప్పులు అవి వేశారు అంటే మనకి ఇలా పులవదండి. ఇక్కడ చూసారు కదా, పులియడం అంటే చక్కగా అలా ఫెర్మెంటేషన్ జరిగి దాంట్లో మన గట్ హెల్త్కి ఈస్ట్, లాక్టిక్ యాసిడ్ బ్యాసిల్లస్ అని ఒకటి ఉంటుంది. సైన్స్ స్టూడెంట్స్కి అయితే అర్థమవుతుంది. సో అది ఇలా గ్రోత్ అయ్యిందా లేదా అనేది చూసుకోవడానికి మనకి ఇండికేషన్ అదేనండి. దోశలు వేసినప్పుడు మనకి పైన బబుల్స్ బబుల్స్ వస్తాయి కదా, సో అదే మనకి కరెక్ట్ మంచిగా ఫెర్మెంటేషన్ అయ్యిందని అర్థం చేసుకోవాలి. సోడా ఉప్పులు, ఈనోలు అవి వేశారు అంటే మనకి చాలామంది మెడిసిన్స్ చాలా వాడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే ఆయుర్వేదిక్ అవి కూడా వాడి ఇవి కూడా తీసుకుంటూ ఉంటారు. సోడా ఉప్పులు, బేకింగ్ సోడాలు అసలు అలా చేయొద్దండి, హెల్త్కి మంచిది కాదు. సో రైట్ వే మనం ఇంట్లోనే న్యాచురల్గా పులియబెట్టి తీసుకునే పదార్థాలు మన జీర్ణశక్తిని పెంపొందిస్తాయి, ఇమ్యూనిటీని కూడా గ్రోత్ చేస్తాయి. ఇంకోటి చెప్పాలంటే రాగుల్లో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది. గ్లైసమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ అండి. అందుకే రాగుల్ని మన డైట్లో చేర్చుకోవాలి.